అందరికీ నమస్కారం. నా పేరు రమ. మళ్ళీ పెళ్ళి 76వ భాగం. రచయిత జానకి గారు. సరేలే అని ఆ వ్యక్తి నవ్వుతూ నేను వెళ్ళిపోతాను తిను అని అక్కడి నుంచి ఆ వ్యక్తి బయటకు వెళ్ళి డోర్కి తాళం వేసి బయట హాల్లో కూర్చుంటాడు. వీడు మాటల్లో పడి కట్లు కూడా విప్పకుండా వెళ్ళిపోయాడు. తిను అని అంటున్నాడు. ఎలా తినాలని పక్కనే ఉన్న టేబుల్ పైన చాకు చూస్తుంది బిందు. వెంటనే వీడి తెలివితేటలు తగలయ్యా, పక్కనే చాకు పెట్టాడంటే ఈ తాళి నేను కోసుకోగలనా లేనని టెస్ట్ చేస్తున్నాడా, వీడు మామూలుడు కాదు, చాలా దేశముద్ర అనుకుంటూ బిందుకేమైనా భయం ఏంటి అని ఆ నోటితో అతి కష్టం మీద ఆ చాకుని నోటితో పట్టుకుని తన చేతికున్న తాళ్ళను కోసుకుంటూ ఉంటుంది. ఇదేంటి దేవ్ ఇంకా రాలేదు అని ఝాన్సీ అడుగుతుంది. వాళ్ళు రావడానికి చాలా టైం పడుతుందని చెప్పారు, మన ఫంక్షన్ స్టార్ట్ చేసేద్దాం అని చెప్తుంది అన్నపూర్ణ. అసలు బిందుకు బుద్ధుందా, ఈ టైంలో గుడికి ఎవరైనా వెళ్తారా అని ఝాన్సీ అంటుంది. ఎందుకులే ఝాన్సీ తననంటావు, అదేం చేస్తుంది, మంచిగా చేస్తుంది కదా, పోనీలే వీడియో తీస్తాను కదా, వాళ్ళిద్దరు చూస్తారులే అని చెప్తుంది అన్నపూర్ణ. సరే అయితే ఇంకా మీరు అంతగా చెప్పక్కర్లేదు, నేనేమంటాను, మీ ఇష్టం అని ఝాన్సీ అంటుంది. వినయ్ వచ్చి కేక్ ముందు నాకు పెట్రా నోట్లో అని అంటాడు. అక్కడ కేక్ ఇంకా కట్ చేయలేదు, అప్పుడే నీకు పెట్టాలా అని నరేంద్ర అంటాడు. వీడు నాకు పోటీగా వస్తారేమోనని ముందే నేను వాడికి చెప్తున్నానని వినయ్ నవ్వుతూ ఉంటాడు. సరే సరే ఇప్పటికే టైం చాలా అవుతుందని భాస్కర్ గౌతమ్ని కేక్ దగ్గర నిలబెట్టి గెస్టులందరూ వస్తే కేక్ కట్ చేయమని చాకిస్తాడు భాస్కర్. అంకులేంటి గౌతమ్ అని భాస్కర్ అంటాడు. బామ్మీ డాడీ ఇంకా రాలేదు, మరి నన్ను కేక్ కోయమంటున్నారు, వాళ్ళు రావాలి కదా అని ముద్దు ముద్దుగా అడుగుతాడు గౌతమ్. మీ డాడీకి ఆఫీస్లో ఏదో వర్క్ ఉందట, అది చూసుకొని వస్తానన్నారు, ఈ లోపల నువ్వు కేక్ కట్ చేయి సరేనా అని ప్రేమగా చెప్తాడు భాస్కర్. ముఖం చిన్నగా పెట్టుకుని సరే అని తలూపుతాడు. వాడిని అలా చూస్తే అన్నపూర్ణమ్మ భాస్కర్ ఒకరినొకరు చూసుకుంటూ కన్నీరు పెట్టుకుంటారు. ఒసై ముసలమ్మ ఏంటయ్యా అని అన్నపూర్ణమ్మ అంటుంది. వాళ్ళిద్దరు రాకుండా ఫంక్షన్ ఏంటి, వచ్చే వరకు ఆగొచ్చు కదని కోపంగా అంటాడు కోటేశ్వరరావు. వాళ్ళిద్దరు రావడానికి టైం పడుతుంది కదండి, గెస్ట్లు వచ్చి చాలాసేపు అయింది, వాళ్ళని ఇంకా ఇబ్బంది పెట్టడం మంచిది కాదు కదా, అందుకే ఈ ఫంక్షన్ అవనివ్వండని అన్నపూర్ణమ్మ చిన్నగా చెప్తుంది కోటేశ్వరరావుకి. సరేలే అని మౌనంగా ఉండిపోతాడు కోటేశ్వరరావు. గౌతమ్ కేక్ కట్ చేసి అందరికీ తినిపించి వచ్చిన గెస్టులందరినీ పలకరించి వాళ్ళని చూసుకొని ఫంక్షన్ అయ్యేంత వరకు భాస్కర్ మౌనంగా ఉంటాడు. ఏంటి అన్నపూర్ణ అలా డల్గా ఉన్నావు, వచ్చిన వారిని కూడా సరిగ్గా పలకరించలేదు, వాళ్ళు ఏమనుకుంటారని కోటేశ్వరరావు అంటాడు. కొంచెం నీరసంగా ఉంది అందుకే అలా కూర్చున్నానని చెప్తుంది అన్నపూర్ణమ్మ చిన్నగా నవ్వుతూ. కోటేశ్వరరావు అన్నీ మీలోనే దాచేసుకుని నాకేమైనా అవుతుందా చెప్పండి, నాకు చెప్పకుండా ఉంటావు కదా అన్నపూర్ణని కోటేశ్వరరావు అంటాడు. ఏంటయ్యా నువ్వు మాట్లాడేది, నేనేం దాస్తున్నానని అన్నపూర్ణ అంటుంది. కోడలు అసలు ఏమైంది నిజం చెప్పు, నువ్వు భాస్కర్తో మాట్లాడుకునేటప్పుడు నేనంతా కూడా విన్నానని అంటాడు కోటేశ్వరరావు కన్నీళ్లు పెట్టుకుంటూ.
అన్నపూర్ణమ్మ కోటేశ్వరరావుని కౌగిలించుకొని ఏడుస్తూ ఉంటుంది. నీ అంత ధైర్యంగా నేను ఉండలేకపోతున్నాను ఏవండి అని చెప్తుంది అన్నపూర్ణ. నేను కాదు ధైర్యవంతుణ్ణి, నువ్వే ప్రతి విషయం నాకు తెలియకుండా నా దగ్గర దాస్తూ నీలో నువ్వే ఎంతగా నలిగిపోతున్నావో నాకు బాగా తెలుసు అన్నపూర్ణ. అసలు మన కోడలికి ఏమైంది చెప్పు అని అంటే, ఏమోనండి బిందుని ఎవరో తీసుకువెళ్లారు, నాకు తెలియదు, తనని వెతుకుతూ ఉన్నాడు దేవ్. అసలు నా కోడలికి ఏమైందో అర్థం కావడం లేదని ఏడుస్తుంది అన్నపూర్ణమ్మ. తనకేం కాదు అన్నపూర్ణ, మన కొడుకు దేవ్ ఉన్నాడు కదా, ఎక్కడ తను ఉన్నా తీసుకొస్తాడు, నువ్వు ధైర్యంగా ఉండని చెప్తాడు కోటేశ్వరరావు. అదే ధైర్యంతో ఉన్నానండి, నా కోడలికి ఏమీ కాకూడదని ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను అని మాట్లాడుకుంటూ ఉంటారు వాళ్ళిద్దరూ. కట్లు విప్పుకొని బిందు, నేను ఆకలితో ఉంటే అసలు దేవ్ ఒప్పుకోడు, నేను తింటాను, తను వస్తాడు, నన్ను తీసుకువెళ్ళడానికైనా సరే అని అనుకొని పక్కనున్న వాష్రూమ్కి వెళ్ళి చేతులు కడుక్కొని అద్దంలో తన ముఖం చూసుకుంటూ, నేను నీకు ముందే చెప్పాను కదా, నువ్వు నాకు దగ్గరగా ఉంటే మన మధ్య దూరం పెరుగుతుందని, అందుకే నేను నీకు ఇన్నాళ్ళు దూరంగా ఉన్నాను. దగ్గరయ్యే టైంలో చూసావా మళ్ళీ దూరం అయ్యాను, నా జాతకమే అంతా అని కన్నీరు పెట్టుకుంటుంది బిందు. వాష్రూమ్ నుంచి బయటకు వచ్చి కన్నీళ్లు చీర కొంగుతో తుడుచుకుంటూ పక్కనున్న కుర్చీలో కూర్చొని, నువ్వు అసలు భోంచేశావా? నా గురించే తిరుగుతూ ఉంటావు కదా, నాకు తెలుసు, నేను ఇక్కడ బాగానే ఉన్నాను, నువ్వు అక్కడ టైంకి తిను అని గౌతమ్ని జాగ్రత్తగా చూసుకో, నా గురించి అస్సలు బాధపడొద్దు నువ్వు అని తన మనసులోనే అనుకుంటూ ఉంటుంది బిందు. బైక్ సైడ్ కాపి వాటర్ తాగుతూ ఉంటే దేవుకి పొలమారుతుంది. నా బిందుయే తలుచుకుంటూ ఉంటుంది. నాకు తెలుసు నన్ను ఎప్పటికీ తను మర్చిపోలేదు, నువ్వెక్కడున్నా నిన్ను నేను వెతికి పట్టుకుంటాను, నీకేం కాకుండా చూసుకుంటాను బిందు అని దేవ్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. బాబు, ఆ చెప్పండమ్మా. ఇదిగో చిల్లర అని షాప్ ఆవిడిస్తూ ఉంటే ఉంచుకోనిలేమ్మా అని దేవ్ అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళిపోతాడు. ఈ రోజుల్లో కూడా ఇలాంటి మనుషులు ఉంటారా అని ఆ షాప్ ఆవిడ ఆనందపడుతూ ఉంటుంది ఆ డబ్బులు చూసి. వీడికి నేను తినే ఐటమ్స్ అన్నీ బాగా తెలిసినట్టుందే, నేను ఏం తింటానో కూడా తెలిసి అదే పార్సిల్ తెచ్చాడు, అసలు వీడు ఎవడో నాకేం అర్థం కావడం లేదు అని బిందు భోజనం చేసి పక్కనున్న పుస్తకాలను తీసి చదువుతూ ఉంటుంది. ఇదేంటి ఇక్కడ నేను చదివే బుక్సే ఉన్నాయి, ఈ కబోర్డ్లో కూడా నాకు నచ్చిన చీరలే ఉన్నాయి, దేవుడా అసలు ఎవడు వీడు, నా లైఫ్లో ఏం జరుగుతోంది, అసలు భగవంతుడా నువ్వు ఉన్నావా అని తనలో తనే ఆలోచిస్తూ బిందు దేవ్ గురించి ఆలోచిస్తూ, నువ్వు ఎక్కడున్నావో త్వరగా రా దేవ్, నేను ఇక్కడ ఉండలేకపోతున్నాను, ప్లీజ్ ఇక్కడికి వచ్చి నన్ను నీతో పాటు తీసుకుని వెళ్ళిపో అని ఏడుస్తూ ఉంటుంది బిందు. అమ్మ ఆ బాబేంటి చెప్పు, అందరు గెస్ట్లు వెళ్ళిపోయారు, ఇంకా మనం ఇంటికి బయలుదేరి వెళ్దామా అని భాస్కర్ అంటాడు. వెళ్దాం, గౌతమ్ ఏడి అని అన్నపూర్ణ అడుగుతుంది. వాడు నరేంద్ర గణేష్ దగ్గర ఉన్నాడమ్మా అని భాస్కర్ చెప్తాడు. అవునా సరే వెళ్దాం పదండి అని అంటూ ఉంటే అక్కడికి సోనాలి వస్తుంది. సోనాలి ఎరుపెక్కిన కళ్ళతో కోపంగా భాస్కర్ ఆమెనే చూస్తూ ఇక్కడికి ఎందుకు వచ్చావు, ఇంకేం ఘనకార్యం చేయాలని అంటాడు సోనాలిని. అక్కడ నరేంద్ర, గౌతమ్, గణేష్ ఇదేంటి సోనాలితో వీడు గొడవ పడుతున్నాడు అని భాస్కర్ దగ్గరికి గౌతమ్ ఎత్తుకొని నరేంద్ర వస్తాడు. ఎందుకు నా మీద ఇంత కోపంగా ఉన్నావు, ఫోన్లో కూడా ఏదో మాట్లాడుతున్నావు, అసలు ఏమైంది భాస్కర్ నీకు అని అడుగుతుంది సోనాలి. ఏమీ తెలియనట్టుగా నటించకు సోనాలి, దీని అంతటికి కారణం నువ్వేనని నాకు బాగా తెలుసు అని కోపంగా అంటాడు భాస్కర్. ఆపు భాస్కర్ అని సోనాలి కోపంగా, ఏం తెలుసు నా గురించి, నేను అసలు ఏం చేశానని అడుగుతుంది సోనాలి. ఏం చేశావో నీకు తెలియదా అని గౌతమ్ వైపు చూసి, ఒరే నరేంద్ర ఆ చెప్పరా, ముందు గౌతమ్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళు, నేను సోనాలితో మాట్లాడాలని కోపంగా అంటాడు నరేందర్కి చెప్తూ. నరేందర్ గణేష్కి అక్కడ ఏం జరుగుతుందో అర్థం కాక ఒకరి ముఖాలు ఒకరు చూసుకొని, అసలు సోనాలితో నువ్వెందుకు గొడవ పడుతున్నావురా, గౌతమ్ని అమ్మ వాళ్ళని తీసుకెళ్ళిపో అంటున్నావు, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో ముందు అది చెప్పు అని గణేష్ అడుగుతాడు కోపంగా. భాస్కర్, ముందు నేను చెప్పింది మీరు చేస్తారా లేదా, తర్వాత మనం తీరిగ్గా మాట్లాడుకుందాం, ముందు గౌతమ్ని అమ్మ నాన్నల్ని అందరినీ కూడా తీసుకుని ఇక్కడ నుంచి కారులో వెళ్ళిపోండి, పిచ్చి పట్టిందా ఏంటి నీకు, ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావు అని కోపంగా అంటాడు నరేంద్ర. గణేష్, ఒరే ఇక్కడ ఏదో జరుగుతోంది కానీ మనకు తెలియడం లేదు, భాస్కర్ అంత కోపంగా ఉన్నాడంటే దానికి ఏదో కారణం ఉండే ఉంటుంది, ముందు మనం ఇక్కడ నుంచి గౌతమ్ని తీసుకొని వెళ్తామని చెప్తున్నాడు, అంటే వాడికి ఏం తెలియకూడదని అనుకుంటా అని గణేష్ నరేంద్ర చెవిలో చెప్తాడు. అవును అదే అయ్యుంటుంది, నాకు కూడా అలాగే అనిపిస్తుంది, లేకపోతే భాస్కర్ ఇంత కోపంగా ఉండడు కదా, పైగా బిందు దేవ్ కూడా రాలేదంటే ఏదో జరిగే ఉంటుంది అనుకొని సరేరా మేము బయలుదేరి వెళ్తామని అక్కడి నుంచి వాళ్ళు బయలుదేరి వెళ్ళిపోతారు. ఇప్పుడు చెప్పు సోనాలి, ఏం చెప్పాలి? భాస్కర్, బిందుని ఎక్కడ దాచిపెట్టావు? నీకేమైనా పిచ్చి పట్టిందా? నేనెందుకు బిందుని కిడ్నాప్ చేస్తాను? అసలు బిందు ఏమైంది? నువ్వు నటించకు సోనాలి, నాకు నీ గురించి అంతా తెలుసు. వాడిని పొందాలని దురాశతో నువ్వే బిందుని కిడ్నాప్ చేశావు. తనని చంపించేశావా లేక ఇంకా బ్రతికే ఉంచావా? వాడు బాధపడుతూ ఉంటే చూడాలని అనుకుంటున్నావా ఏంటి అని కోపంగా సోనాలిని అడుగుతాడు భాస్కర్. చూడు భాస్కర్, ఇక్కడ ఫంక్షన్ జరుగుతుందని తెలిసే దేవ్తో మాట్లాడాలని ఇక్కడికి వచ్చాను, కానీ నువ్వు ఇలా పిచ్చి పిచ్చిగా మాట్లాడుతున్నావేంటి? అసలు బిందు ఏమైందో నిజంగా నాకు తెలియదు. అవును, చేసేదంతా చేసేస్తావు, తర్వాత ఇలా నటిస్తూ ఉంటావు. నువ్వు నిజంగా నిజం చెప్పు సోనాలి, ఒక మాట అడుగుతాను అని భాస్కర్ అంటాడు. దేని గురించి అడుగు చెప్తానని కోపంగా చెప్తుంది సోనాలి. దేవ్ అంటే నీకు చాలా ఇష్టం కదా? మౌనంగా నిలబడి భాస్కర్ వైపే చూస్తుంది సోనాలి. ఏ చెప్పు, అడిగిందని సమాధానం అని కోపంగా అడుగుతాడు భాస్కర్. అవును, నాకు అతనంటే చాలా ఇష్టం అని చెప్తుంది సోనాలి. బిందు అంటే నీకు ఇష్టం లేదు కదా అని అడుగుతాడు భాస్కర్. అవును ఇష్టం లేదు అని చెప్తుంది సోనాలి. బిందు ఇష్టం లేదు, దేవంటే ఇష్టం, నీకు ప్రాణం. వాళ్ళిద్దరికి పెళ్ళైంత అడ్డుగా ఉందని నువ్వే కిడ్నాప్ చేయించావు లేదా చంపేశావో తెలియదు కదా అని సోనాలిని సూటిగా భాస్కర్ అడుగుతుంటే కోపంగా సోనాలి, నీకు పిచ్చి పట్టిందబ్బా, బిందు అంటే నాకు ఇష్టం లేదు, దేవ్ పక్కన ఏ అమ్మాయిని చూసినా నాకు ఇష్టం ఉండదు, ఎందుకంటే ఎందుకంటే నేను తనని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించాను. తనని పెళ్లి చేసుకుని తనతోనే జీవితం కావాలని కోరుకున్నాను. అది జరగలేదు, ఒప్పుకుంటాను. అంతేకాని నేను బిందుని చంపించేంత కిరాతకురాలనైతే కాదు భాస్కర్ అని సోనాలి చెప్తుంది. అవునా? అవును, నేను నిజమే చెప్తున్నా. బిందు కిడ్నాప్ అయిన విషయం నీ నోటితో ఇప్పుడు నువ్వు చెప్పేంత వరకు నాకు తెలియదు. ఆ న్యూస్ చూసిన వెంటనే ఇక్కడ ఏం జరిగిందో, అసలు ఏం జరుగుతుందో తెలుసుకోవడం కోసమే నేను ఇక్కడికి వచ్చాను. నిందలను నా మీద వేస్తున్నావు భాస్కర్, కానీ నేను మరీ అంతగా దిగజారిపోలేదు. ప్రేమించాను, పొందాలని అనుకున్నాను, నేనే ఒప్పుకుంటున్నా. అంతేకాని ఒక ప్రాణాన్ని తీసేంత నీచురాలనైతే నేను కాదు భాస్కర్ అని అంటూ సోనాక్షి చెప్తూ ఉంటుంది. నేను మనిషిని, మనిషి ప్రాణం అంటే ఏంటో నాకు తెలుసు. అమ్మ లేదు, ఒంటరి జీవితం అంటే ఏంటో అన్నీ చూసిందాన్ని. నువ్వు నా మీద ఇలా నిందలు వేస్తే నేను అసలు తట్టుకోలేను భాస్కర్ అని ఏడుస్తూ ఉంటుంది సోనాలి. దేవ్ తను ఉన్న ఫ్లాట్కి వచ్చి బైక్ని పక్కన పెట్టేసి పరిగెత్తుకుంటూ రూమ్ లోపలికి వెళ్తాడు. రూమ్ బయట నుంచే హేమ అని అంటూ కోపంగా దేవ్ అరుస్తూ లోపలికి వెళ్తాడు. కథ ఇంకా ఉంది. మరి బిందుని కిడ్నాప్ చేసింది ఎవరు? అతను బిందు దేవులకి కావాల్సిన వ్యక్తేనా? అసలు అతనికి బిందు పైనంత కోపం ఎందుకు? ఎవరని మీరు అనుకుంటున్నారో తెలిస్తే గెస్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. Thank you so much.